హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు విజయదశమి, అందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు అండి. మన సబ్స్క్రైబర్లకి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోయినప్పుడు కూడా మన వీడియోలు చూసి మనల్ని ఎంకరేజ్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి కూడా. ఇక ఈరోజైతే మార్కెట్కి చాలా అంటే చాలా తక్కువ అయితే కాయలు అయితే వచ్చినాయి. ఇక రేటు విషయం అయితే ఎలాంటి మార్పులు జరగలేదు. లేట్ చేయకుండా ఆ వివరాలు ఏంటో ఒకసారి చూసేద్దాం. ఈరోజైతే అనంతపురం మార్కెట్కి కేవలం అరవై టన్నులు మాత్రమే చీనికలు అయితే వచ్చినాయి. ఇక రేటు విషయానికి వస్తే ఈరోజు తొమ్మిది వేల రూపాయలతో నుంచి స్టార్ట్ అయింది. మధ్యస్థంగా వచ్చేసి పదివేలు అనేది పోవడం అయితే జరిగింది. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు పదహారు వేలు అనేది పోయింది. కాయలు ఎన్ని వచ్చినప్పటికీ కూడా పదహారు పదిహేడు కంటే ఎక్కువ అయితే వేయడం అయితే జరగట్లేదు. అంటే చాలా తక్కువ వచ్చినా అదే రేటే, చాలా ఎక్కువ వచ్చినా అదే రేటే, ఏం అర్థం కావట్లేదు. ఇక పండగ పోయింది, ఇక ఈ రోజుతో పండగ పోతుంది. పండగ పోయిన తర్వాత రేట్ ఎక్కచ్చు అన్నారు. చూద్దాం ఇంకా మళ్ళీ ఏమైనా రేట్ పెరుగుతుందా లేదనేది ఇంకా చూడాల్సిందే కొద్ది రోజులు ఆగి. ఓకే ఫ్రెండ్స్, మరొకసారి అందరికీ విజయదశమి శుభాకాంక్షలు.